హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి షాపింగ్ street చూపిస్తాను, వచ్చేసాయండి. ఫస్ట్ అయితే మనం వెళ్ళే దారిలో ఇదైతే వచ్చింది, ఇది కూడా మీకు చూపించేద్దామని. ఇదైతే వ్యాన్, కింద చీపుర్లు లాగా ఉంటుంది, అంటే కసువు జిమ్మే వ్యాన్ అనమాట. రోడ్లని నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటుంది. అందువల్లే చూడండి ఎంత నీట్గా ఉన్నాయి రోడ్లన్నీ. ఇదైతే టాయ్ షాప్. టాయ్స్ అంటే ఓన్లీ టెడ్డీ బేర్స్ అనమాట. వీళ్ళు మనకి కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిస్తారు, బల్క్ ఆర్డర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. ఇంకా మనమైతే షాపింగ్ ఏరియాలోకి వెళ్ళిపోదాము. ఇవైతే చిన్న చిన్న షాపులు, వీటిల్లో ఏ టు జెడ్ దొరుకుతాయి. ప్లస్ పెద్ద పెద్ద షాపులు సెవెన్ ఎయిట్కి అంతా క్లోజ్ అయిపోతాయి. ఈ చిన్న చిన్న షాపులే ఎక్కువ టైము ఓపెన్ ఉంటాయన్నమాట. అందుకని బాగా జరుగుతాయి. ఎవ్రీ స్ట్రీట్కి ఇట్లాంటి షాప్ అయితే ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి ఫర్నిచర్ షాపు. ఫర్నిచర్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ ఈఎంఐస్ ఎక్కువ ఇస్తుంటారు కాబట్టి ఇక్కడ అవి తీసుకుంటుంటారు. ఈ షాప్ అయితే క్లోజ్ అయిపోయింది చాలా రోజుల నుంచి. క్లోజ్ అయిన షాప్లో అయితే అట్లా ఫోమ్ అయితే పూసేసి ఉంటారు గ్లాస్ మొత్తము. ఇంక ఇక్కడైతే కన్స్ట్రక్షన్ రెగ్యులర్గా జరుగుతుంటాయి, ఎందుకంటే రూఫ్ ఎప్పుడు డ్యామేజ్ అవుతూ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా కస్ట్ మొత్తము రిపేర్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా ఇవన్నీ బార్బర్ షాప్స్, మన ఏషియన్ గ్రాసరీస్, పాకిస్తాన్ వాళ్ళది, ఆఫ్రికన్స్, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ కేటగిరీకి సంబంధించినవి కూడా ఇక్కడ అంతా చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. అంటే అందరికీ నీడున్నా కూడా వాళ్ళకి కొన్ని మెయిన్ వస్తువులు ఉంటాయి కదా, వాటికి సపరేట్ షాప్ అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ బల్బ్స్, లైట్స్ షాప్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మీకు క్లియర్గా చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, మీకు బోర్ కొడుతుంది, మీరైతే వీడియో చూడట్లేదు, స్కిప్ చేసేస్తున్నారు. అందుకే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసినాను. ఆ వీడియో కూడా కొంచెం ఫాస్ట్గా పెట్టేస్తున్నా. అండ్ మీరు లైక్ చేయడం లేదు, అండ్ మీకు నచ్చట్లేదు అనిపిస్తుంది. అండ్ మీరు కమెంట్ చేస్తే మీకు ఎటువంటి వీడియో కావాలి, ఎంత క్లారిటీగా మీకు వస్తుంది అని చెప్పి నాకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీకు ఎక్స్ప్లోర్ చేయడం కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయడం చేయగలను. సో నాకు వీడియో చేస్తుంటే కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇవన్నీ వచ్చేసి మేము Islandలో ఉన్నప్పటి వీడియోస్, ఆల్రెడీ నేను అన్ని వీడియోస్ షూట్ చేసి పెట్టేశాను. కానీ కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. అక్కడ షాప్స్ అక్కడ ఎక్స్ప్లోర్ చేసి మీకు అన్నీ చూపించాలి అనే ఒక ఐడియాతో ఇవన్నీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే టాయ్ షాప్ అనమాట. మాకు అమెజాన్ ఆప్షన్ ఉంది, కానీ అమెజాన్లో తీసుకున్నవి బాగాలేకుంటే మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే లేదనమాట. మళ్ళీ కొరియర్ ఛార్జ్ పే చేసి మనం రిటర్న్ చేయాలి అమెజాన్కి. Islandలో అయితే కొరియర్ ఆప్షన్ అనేది చాలా తక్కువ, అందువల్లే ఎక్కువ ఇక్కడే తీసుకుంటాము. లోకల్ షాప్స్లోనే మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఇంకా మనం వచ్చి చూసి తీసుకుంటే అదొక తృప్తే వేరు కదా. అందుకే వీకెండ్స్ ఎప్పుడు కూడా బయటే ఉంటాము. ఏది కావాలన్నా కూడా అన్నీ మనకి వీకెండే టైం ఉంటుంది, వీకెండే షాప్ చేయగలము. పిల్లల్ని తీసుకొస్తే చాలా ఖుషి అయిపోతుంటారు.
ఒక బాబు బర్త్‌డే ఉంటే ఆహ్, గిఫ్ట్ కోసం వచ్చాననమాట. అనుకున్న బడ్జెట్‌లో కనిపించలేదు. అండ్ వాళ్ళకి ఎటువంటిది నచ్చుతదో కూడా నాకు సరిగ్గా ఐడియా రాలేదనమాట చూసిన తర్వాత. ఆహ్, సరే అని చెప్పి ఇంకా ఒక గిఫ్ట్ వోచర్ తీసుకొని వాళ్ళ దగ్గరే ఇంకా వచ్చేసాను. ఇదైతే కిందకొస్తే ఎంఅండ్ఎస్ అనమాట. రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. ఆహ్, ఒకే ఫ్లోర్, ఆహ్, ఒకే బిల్డింగ్ అనమాట. ఆహ్, అందువల్ల ఆహ్, వెళ్ళే వచ్చినప్పుడల్లా ఇంకా ఎంఅండ్ఎస్‌లో కూడా వచ్చేసి ఇట్లా చూసి వెళ్తుంటాము. ఇక్కడైతే రెగ్యులర్‌గా సేల్స్ జరుగుతూ ఉంటాయి. ఆహ్, ఒక్కోసారి ఆహ్, త్రీ ఫర్ టూ అనేసి, ఇంకా ఒక్కోసారి ఇట్లా fifty percent, seventy percent sales ఇట్లా ఉంటాయన్నమాట. ఆహ్, కొంచెం క్లాత్ బాగానే ఉంటుంది. మరీ సూపర్ అయితే కాదు. నేనైతే ఆహ్, బాగా ఎక్కువ వాడేది ఇవేనమాట మేము ఇక్కడ. ఆహ్, ఎందుకంటే అన్ని షాప్స్‌లో పోల్చుకుంటే కొంచెం ఎంఅండ్ఎస్ మాకు రీజనబుల్, చీప్ అనిపిస్తది. సో చూసినట్లయితే మీకు ఆహ్, ఎయిట్ పౌండ్స్‌ది ఫోర్ పౌండ్స్ అట్లా వచ్చిందనమాట. ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కాబట్టి. ఇంకా ఇవన్నీ నైట్ వేర్ సెట్స్ అనమాట. ఒక్కోసారి ఒక్కొక్కటి పెట్టేస్తూ ఉంటారు ఇట్లా. ఇది టెన్ పౌండ్స్‌ది సిక్స్ పౌండ్స్ అనమాట. ఇంకా పిల్లలకి ఏమైనా దొరుకుతాయనేసి ఇంకా రెండు సెట్స్ అయితే తీసుకున్న నైట్ వేర్స్, వాళ్ళకి ఇష్టమైన పిక్చర్తో. అవి ఆల్రెడీ నేను షాప్ షాపింగ్ వ్లాగ్ చేసిన దాంట్లో పోస్ట్ చేశాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా బయటకు వచ్చేసాము. ఇదంతా ఇంకా షాపింగ్ ఏరియాస్ అనమాట. ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్, హోటల్స్ ఏం కాదు, జస్ట్ ఫుడ్ ఐటమ్స్ అట్లా దొరుకుతాయన్నమాట. చెప్పాలంటే బార్ లాగా ఉంటుంది. కానీ ఫుడ్ ఐటము జస్ట్ కొంచెం కొంచెం చేస్తారు. అది హోటలు కాదు, రెస్టారెంట్ కాదు, అట్లుంటాయన్నమాట. జస్ట్ చిన్న చిన్నవి ప్లేస్, సిట్టింగ్ ప్లేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చేస్తే ఇది పెద్ద సూపర్ మార్కెట్ కాప్, యూకేలో అందరికీ తెలిసే ఉంటుంది, కోఆపరేటివ్ అది వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకా న్యూ లుక్. న్యూ లుక్లో కూడా మంచిగానే ఉంటాయి లేడీస్ వేర్. ఎక్కడికి వెళ్ళినా లేడీస్ వేర్ ఎక్కువ, కానీ కిడ్స్ కలెక్షను, మెన్స్ కలెక్షన్ చాలా తక్కువ ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. ఎటు వెళ్ళినా కూడా మేకప్స్, మేకప్ ఐటమ్స్ ఎక్కువ, లేడీస్ వేర్ ఎక్కడ వెళ్ళినా కూడా అవే కనిపిస్తున్నాయి నాకైతే అసలు. నేను వెళ్ళేదేమో కిడ్స్ కలెక్షన్కి ఎక్కువ వెళ్తుంటాను. మెన్స్ వేర్ కూడా చాలా తక్కువ అనమాట. ఇదైతే మాకు లైబ్రరీ. లైబ్రరీలో మేము ఐలాండ్ నుంచి వెళ్ళిపోతున్నాం కాబట్టి లైబ్రరీ కార్డు రిటర్న్ ఇచ్చేసి క్యాన్సిల్ చేసేసుకొని ఇంకా వచ్చేసాము. ఇవైతే ఖచ్చితంగా చూడండి, ఇవైతే యాంటిక్ పీస్ అనమాట. చూడండి, ఇవైతే ఎవరైనా కొంటారా? కానీ వీటిని కూడా ఎంతెంత ప్రైస్కి పెట్టారో, hundred pounds to one fifty pounds అట్లా పెట్టున్నారనమాట. ఇవి ఆల్రెడీ యూజ్ చేసి అంతా పాడైపోయినాయి. కానీ ఓల్డ్ పీసులు అని చెప్పి, యాంటిక్ పీసులు అని చెప్పి వీటిని కూడా పెట్టి సెల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మౌంటైన్ వేర్ హౌస్. దీంట్లో ఎక్కువ షూస్, జాకెట్స్ చాలా బాగుంటాయి. మౌంటైన్ వేర్ హౌస్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ట్రెక్కింగ్ వెళ్ళే వాళ్ళు కానీ, ట్రెక్కింగ్ ఎక్కువ ఉంటుంది కదా ఇక్కడ, వీళ్ళకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ బ్యాగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్ కానీ కలెక్షన్ వైజ్ చాలా ఉంటాయన్నమాట. వాటికి సంబంధించినవే సపరేటు. క్యాంపులు వెళ్ళే వాళ్ళకి కానీ అన్ని స్లీపింగ్ బ్యాగ్స్, టెంట్స్ అట్లా అన్నీ ఉంటాయన్నమాట. ఏ టు జెడ్ చూసారంటే అన్ని టైప్స్ కలెక్షన్ ఉంటాయి. అన్ని ఈ షూస్ అన్నీ ట్రెక్కింగ్కి, క్యాంపింగ్కి వెళ్ళే కలెక్షన్ అనమాట. రెగ్యులర్ షూస్ తక్కువ. ఇంకా ఈ షాప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ షాపులో అయితే దూరేద్దాము. ఇట్లా వచ్చినప్పుడు నాలుగు షాపులు అయితే తిరిగేస్తూ ఉంటానన్నమాట. వచ్చినప్పుడు ఖాళీగా అయితే ఉండము, అన్ని షాపులు తిరిగేయాలి కదా. తిరిగితే మనకు ఒక ఐడియా వస్తూ ఉంటుంది. ఏదన్నా మనకి నచ్చితే తీసుకోవచ్చు కూడా. అట్లా నచ్చినప్పుడు తీసుకుంటుంటాం అప్పుడప్పుడు. ఇదైతే వాచ్ షాపు, హాబ్స్ సంథింగ్ ఏదో. ఇంక ఇదైతే క్రీసీస్ మొత్తము హైయెస్ట్ బ్రాండ్ అనమాట. దాంట్లో మినిమం హండ్రెడ్ పౌండ్స్ అనమాట కాస్ట్, టూ మచ్ ఉంటుంది. ఇదైతే మాన్సూను. ఫస్ట్లో నాకు ఇది కాస్ట్లీ అనిపించింది, కానీ తర్వాత రెగ్యులర్గా వెళ్ళేసరికి ఎందుకో నాకు కొంచెం మంచిగా అనిపించింది ఈ షాపు. నేను ఇక్కడైతే మా పాపకి హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నా, చాలా క్యూట్గా ఉన్నింది. ఇంకేదన్నా డిఫరెంట్గా దొరుకుతుందా అని చెప్పి ట్రై చేస్తున్నా. అమ్మాయి యూస్ చేయలేదు కానీ నాకు చూడడానికి చాలా క్యూట్గా అనిపించింది అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. హెయిర్ బ్యాండ్ కూడా తీసుకున్న, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. అట్లా కొన్ని చూసినా కూడా తీసుకోవాలనిపిస్తుంది అనమాట. నేను వాటి కోసమే వెళ్ళాను, ఏదన్నా క్యూట్ క్యూట్ ఐటమ్స్ ఏదన్నా దొరుకుతాయని చెప్పి. నెక్స్ట్ అయితే ఇంకా చూడండి ఎక్కడ చూసినా కూడా సేల్ సేల్ అని పెట్టేసి అట్రాక్ట్ చేస్తూ ఉంటారు అసలు. ఇంకా ఇక్కడికైతే వెళ్ళిపోదాము. క్లింటన్, ఇది అయితే గిఫ్ట్ షాపు. మనం వచ్చింది మెయిన్ గిఫ్ట్స్ కోసము. ఏంటంటే కొన్ని గిఫ్ట్స్ ఇవ్వాలన్నమాట స్కూల్లో. స్కూల్ అయిపోతుంది అని చెప్పి గిఫ్ట్లు ఇవ్వాలని చెప్పి వచ్చామన్నమాట. ఏం గిఫ్ట్లు ఇవ్వాలో ఐడియా లేదు. ఇక్కడైతే రాసున్నారు కానీ thank you teacher అని చెప్పి నచ్చలేదన్నమాట. మనం ఇచ్చేది వాళ్ళకి యూస్ఫుల్గా ఉండాలి అని చెప్పి మా ఐడియా. వీళ్ళు ఏంటంటే క్యాండిల్స్, ఇంట్లో సోప్ బాక్సెస్, సోప్స్ అట్లా ఉన్నాయి అంతా. పర్ఫ్యూమ్స్ పర్ఫ్యూమ్స్ కూడా ఎక్కువ లేవు, ఎక్కువ సోప్స్, క్యాండిల్స్ ఇవే ఉన్నాయి ఎక్కువ. నా మాకైతే అవి ఇవ్వాలనిపించలేదన్నమాట. ఇంకా అట్లా ట్రై చేశాను, అన్నీ చెక్ చేశాను. ఇక్కడ ఎక్కువ గిఫ్ట్స్, కార్డ్స్ అవే ఉంటాయి అన్నమాట. కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. ఇది మెయిన్ గిఫ్ట్స్ పర్పస్ ఈ షాప్ అయితే. అట్లా ఇంకా తిరిగేసి చూసేసామన్నమాట. కప్స్ అయితే కప్స్ మీద అయితే నేమ్స్ కూడా చేసున్నారు. ఇక్కడ వాళ్ళ పేర్లే ఉన్నాయి అయితే, మన పేర్లు అయితే ఉండవు కదా ఇక్కడ.
ఇంక ఇవన్నీ చైనా బొమ్మలు అన్నీ చూడండి ఎట్లున్నాయో. అన్నీ దెయ్యాల బొమ్మలు గట్రా, బుద్ధాసు. వీటిలో అయితే కొన్ని తీసుకున్నాను నేను, ఆల్రెడీ షేర్ చేశాను కదా వీడియో. ఈ బుద్ధాస్ బొమ్మస్ అయితే కొన్ని తీసుకున్నా, నాకు ఏదో పీస్ఫుల్గా అనిపించింది అట్లీస్ట్ ఇస్తే అని చెప్పి. చాలామంది లైక్ చేస్తారు ఇక్కడ వాళ్ళు కూడా బుద్ధాసు, అందుకే అవైతే కొన్ని తీసుకున్నాను. ఇంకా మళ్ళీ స్టార్ట్ అండి. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోయి ఇంకా కొన్ని షాప్స్ <laughs> తిరగాలి. ఇదైతే బూట్స్, ఇంకా ఇక్కడ ఎయిర్టెల్, ప్రతి ఒక్క ఇదంతా హై స్ట్రీట్ అంటే షాపింగ్ స్ట్రీట్ కాబట్టి మొత్తం ఉంటాయన్నమాట ప్రతి ఒక్క షాపు. ఇదైతే లాయిడ్స్ బ్యాంక్ అనమాట. ఇంకా లోపల ఏమున్నాయో నేనైతే వెళ్ళలేదు. బ్యాంక్ అంటే మొత్తం ఇక్కడ షాప్సే ఉన్నాయి, షాపింగ్ ఏరియానే కాబట్టి. ఇది వచ్చేసి యాక్సరీస్ అనమాట. షాప్ నేమే యాక్సరీస్. ఇది వచ్చేసి ఒకరోజు మేము సండే రోజు వస్తే అప్పుడు చూసామన్నమాట. చాలా కలర్ఫుల్గా డిజైన్ చేస్తున్నారు అన్నీ, అందుకే నచ్చి క్లిప్స్ తీశాను, మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి. అంటే సీజన్కి సంబంధించినట్లు డిజైన్ చేసి పెడతారనమాట అన్నీ, దానికి సంబంధించినట్లే వీళ్ళన్నీ డెకరేట్ చేయడం కానీ ఆ సీజన్కి తగ్గట్టే తీసుకోవడము, యూజ్ చేయడము అట్లా ఉంటుంది. ఇదైతే పర్ల్ స్టోర్ అనమాట. ఆల్రెడీ నేను పర్ల్ షాపు ఒక ఒకటి వీడియో షేర్ చేశాను. అదైతే ఒక మెయిన్ షాప్ అనమాట. ఇది వచ్చేసి దానికి సంబంధించిందే కానీ ఇది హై ఇక్కడ షాపింగ్ స్ట్రీట్లో చిన్న షాప్ అనమాట. కానీ మెయిన్ బ్రాంచ్ అది. ఇది వచ్చేసి వాళ్ళ బ్రాంచ్ లాగా అన్నట్టు. చూసారంటే ప్రైజ్లు సింపుల్ సింపుల్ చైన్సే కానీ కొంచెం ప్రైజ్గా అనిపిస్తాయి, కానీ ఎంతవరకు వర్తో నాకు కూడా అంతగా ఐడియా లేదు. ఇవన్నమాట. ఇవన్నీ న్యాచురల్ పర్ల్స్, రియల్ పర్ల్స్ అనమాట. ఇది నేను మా పాప వచ్చాము ఆ రోజు తీసిన క్లిప్ అనమాట. షాప్స్ అన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది, ఇక్కడ ఏమేమి షాప్స్ ఉంటాయి అనేసి, బ్రాండ్స్ ఏమేమి ఉంటాయని ఒక ఐడియా వస్తుందని అట్లా క్లిప్స్ అయితే తీశాను. ఏ జోజో మమన్ బేబీ, దీంట్లో చిన్నపిల్లలకు ఉంటాయి కదా, చాలా ఇష్టపడతారు ఎక్కువ ఈ బ్రాండ్. ఇది మాన్సూన్ ఆల్రెడీ చెప్పినట్లే. ఇదన్నమాట ఈ హై స్ట్రీట్. ఇక్కడే మొత్తం ఎక్కువ షాప్స్ అనేవి ఉండేది. పార్కింగ్ ఏరియా అయితే అటు సైడ్కు ఉంటుంది. ఆల్రెడీ మీకు ఇక్కడ నుంచి స్ట్రీట్ మారితే మనకు వచ్చేసి ఆల్రెడీ సండే మార్కెట్ అని పెట్టాను కదా, అది అన్నమాట. చూడండి రోలెక్స్ వాచ్లు కాస్ట్ ఎంత ఉంటుందో. యాక్చువల్గా ఇక్కడ ఎప్పుడు పెడ డిస్ప్లే ఉంటాయి కానీ షాప్ క్లోజ్ కదా, సండేస్ షాప్స్ అన్నీ క్లోజ్ అనమాట. అందువల్ల తీసేశారు డిస్ప్లేలో. నార్మల్గా షాప్స్ ఓపెన్ చేసినప్పుడు అన్నీ ఉంటాయన్నమాట.
చాలా మందికి రోలెక్స్ వాచ్ అంటే ఇష్టము. ప్రైస్ టూ మచ్ ఉంటుంది కానీ చాలామందికి ఇష్టము. మీకు ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరికైనా రోలెక్స్ వాచ్ తీసుకోవాలన్న డ్రీమ్ ఉందా? నాకైతే ఉందండి, డ్రీమ్ ఉంది, కానీ ఇప్పుడు కాదు, ఫిల్ఫుల్ చేసుకుందాము. ఇంక ఇక్కడ చాక్లెట్ షాప్స్, కొత్త కొత్త షాప్స్ అయితే రీసెంట్గా అయితే ఓపెన్ చేశారు. ఇదైతే యాంటిక్ షాప్ అనమాట. రీసెంట్గానే పెట్టారు. ఇవంతా వచ్చేసి కెమెరాస్ అవన్నీ ఉన్నాయన్నమాట ఈ షాప్లో. అది తీసేసి ఇది పెట్టారు. ఇదైతే ట్రెస్ పాస్, ఇది కూడా కొంచెం మంచి బ్రాండ్ అనమాట. జాకెట్స్ చాలా బాగుంటాయి దీనిలో జాకెట్స్ అయితే. అన్ని బ్రాండ్లు అయితే మేమైతే వాడేసాము. మాకు వాడలేదు కానీ మా పిల్లలకైతే వాడాము. ఇదైతే మనకి ఏమని చెప్పాలంటే లోకల్ షాప్ లాగా అనమాట. డూప్లికేట్ బ్రాండ్ <laughs> షాప్ అన్నట్టు అది. ఇంక ఇవన్నీ నార్మల్ షాప్స్. ఈ షాప్ అయితే క్లోజ్ చేస్తున్నారు, అందుకే అన్నీ సేల్ పెట్టేస్తున్నారు.
ఇదండి వీడియో.
ఇక్కడ అక్కడ నుంచి మేము మూవ్ అయిపోయినాము. అప్పుడు కొంచెం స్టార్టింగ్ కాబట్టి కొంచెం భయము, షై వల్ల సరిగా తీయలేకపోయాను. కానీ అక్కడి నుంచి మేము వచ్చేసాం. మళ్ళీ నీట్గా తీసి చూపించడానికి నాకు ఎడిట్ చేస్తుంటే అర్థమైంది. అందులో ఫాస్ట్ ఫార్వర్డ్ వల్ల ఇంకొంచెం క్లమ్జీ అయినట్లు అనిపించింది వీడియో. బట్ ప్రతి మూమెంట్ మీకు చూపిద్దాము అని చెప్పి నేనైతే పెట్టాను. ఇక్కడ మొత్తము టూరిజం మెయిన్ ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ నేను షేర్ చేశాను. ఎవరైనా చూడకుంటే వెళ్ళి చెక్ చేయండి. Okay guys, thank you.